మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే రాత్రి సమయం నిద్ర భంగం కాకుండా ఉండాలంటే సరైన ఆహారం ఫుడ్ తీసుకోవాలని పెద్దవారు చెబుతూ ఉంటారు. నిద్రకు ఇబ్బందికరంగా మారే ఈ ఆహార పదార్థాలను అస్సలు తీసుకోకూడదు. మరి నిద్ర Sleep కు భంగం కలిగించే ఆ ఆహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నిద్రకు ఉపక్రమించే ముందు కాఫీ, టీ, చాక్లెట్లు వంటివి తింటే నిద్రకు భంగం కలుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే మద్యం సేవిస్తే మత్తుగా నిద్ర పడుతుందని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇది నిద్ర భంగానికి గురి చేస్తుంది. అలాగే చక్కెర స్థాయిలో అత్యధికంగా ఉన్న Sweets Sweets కూడా మోతాదుకు మించి తింటే రాత్రి నిద్ర సరిగా పట్టదు. అలాగే కార్బోనేటెడ్ పానీయాలు తాగడం వల్ల కడుపులో గడబిడగా ఉండి నిద్ర దూరం అవుతుంది. ఇంకా చెప్పాలంటే రాత్రి నిద్రపోయే ముందు కడుపు నిండుగా భోజనం చేసినా నిద్ర సరిగా పట్టదు. అందువలన కడుపు కాస్త ఖాళీ ఉంచేలా చూసుకోవాలి. అలాగే స్పైసీ ఫుడ్ స్పైసీ ఫుడ్ రాత్రి వేళ తీసుకుంటే దాని వల్ల గుండెల్లో మంట, జీర్ణ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే అధిక కొవ్వులతో కూడిన ఆహారమైన ఫ్రైడ్ ఫుడ్, మాంసాహారం, నాన్ వెజిటేరియన్ రాత్రి పూట తినకుండా ఉండటం మంచిదని నిపుణులు చెబుతున్నారు. అలాగే పుల్ల పుల్లగా ఉండే పండ్లను కూడా రాత్రి నిద్రకు ముందు తింటే వాటి వల్ల యాసిడ్ రిఫ్లక్స్, గుండెల్లో మంట లాంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. దీని వల్ల నిద్రకు భంగం కలుగుతుంది. ఇంకా చెప్పాలంటే అధికంగా ఉప్పుతో కూడిన ఆహార పదార్థాలకు రాత్రి పూట దూరంగా ఉండటమే మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.